ఓం శ్రీమాత్రే నమః. ఛానల్లోకి స్వాగతం అండి. ఈరోజు మనం ఈ వీడియోలో వృషభ రాశి వారి గురించి తెలుసుకోబోతున్నాం. మరీ ముఖ్యంగా వృషభ రాశి వారి యొక్క గ్రహస్థితులు, అలాగే వారి యొక్క గోచార నిత్య ఫలితాలు, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నవంబర్ ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదవ తేదీల రోజున ఈ యొక్క వృషభ రాశి వారి ఇంట్లో మహా అద్భుతం అనేది జరగబోతుంది.
శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం గురూజీ సిద్ధాంతి సీతారామరాజు గారు. వీరి యొక్క సెల్ నంబర్ వచ్చేసి nine triple zero double five six two four zero. భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, పెళ్లి సమస్యలు, విద్య ఉద్యోగ సమస్యలు, స్త్రీ పురుషుల వశీకరణం చేయబడును. ఎటువంటి సమస్యలకు అయినా పరిష్కారం చూపబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, అలానే చెప్పుకోలేనటువంటి సమస్యలు ఉన్నా మీకు పర్సనల్గా కేవలం ఫోన్ కాల్ ఆన్లైన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. నమ్మకంతో గురువు గారిని ఒక్కసారి మీరు అంటే నమ్మకంతో కాంటాక్ట్ అయినట్టు అయితే ఖచ్చితంగా మీ సమస్యలు అనేవి తొలగిపోతాయి.
కనుక ఈ యొక్క వృషభ రాశి వారి ఇంట్లో ఎలాంటి అద్భుతం జరగబోతోంది, అలాగే వీరి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలని మనం ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. వృషభ రాశి గురించి మనం ఈ వీడియోలో మాట్లాడుకోబోతున్నాం. సో వృషభ రాశి గురించి మాట్లాడుకుంటే వృషభ రాశి రాశి చక్రంలో రెండవ రాశి. కృత్తికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాల వారు వృషభ రాశికి చెందిన వారై ఉంటారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనించినట్లయితే వీరు చాలా తెలివితేటలు కలిగిన వ్యక్తులు, చురుకైనటువంటి వ్యక్తులు. అంతేకాకుండా ఏ పనైనా సరే చాలా తెలివితో చేస్తారు. ఈ యొక్క వృషభ రాశి వారు ఏ పనైనా ఒకటికి రెండు సార్లు అర్థం చేసుకొని చాలా చాకచక్యంగా ఆలోచిస్తారు. వీరి వివరాల పట్ల శ్రద్ధ వహించి ఏ పనైనా కానీ పరిపూర్ణంగా చేయగలుగుతూ ఉంటారు. అలాగే ఏ సమస్యకైనా పరిష్కారం కనుక్కోవడానికి వివరాలను చాలా లోతుగా పరిశీలిస్తూ ఉంటారు. వీరి ఆలోచన విధానం చాలా తాత్కాలికంగా ఉంటుంది. ఈ యొక్క వృషభ రాశి వారు చాలా కష్టపడి పనిచేసేవారు. సమయపాలన పాటిస్తారు. తమ పనిలో ఎటువంటి పొరపాట్లు లేకుండా చాలా జాగ్రత్తగా వహిస్తూ ఉంటారు. అలాగే ఈ యొక్క వృషభ రాశి వారు శ్రద్ధ, క్రమశిక్షణ వల్ల అన్ని రంగాల్లో కూడా గొప్ప విజయాలను సాధిస్తారు. వీరి భావాలను అంత సులభంగా బయట పెట్టరు. ఎక్కువ కూడా ఆలోచిస్తూ ఉంటారు. కొన్నిసార్లు విపరీతమైనటువంటి ఆందోళనకు గురవుతూ ఉంటారు. ఇక వీరి మనసులో ఏం జరుగుతుందో అలాగే తెలుసుకోవడం అనేది ఇతరులకు చాలా కష్టమని చెప్పాలి. అలాగే వీరికి ఇతరులకు సాయం చేయడానికి ఎప్పుడు కూడా సిద్ధంగా ఉంటారు. తమ చుట్టూ ఉన్న వారి సమస్యలను పరిష్కరించుకోవడానికి కూడా ఎక్కువగా వీరు ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఈ యొక్క వృషభ రాశిలో పుట్టిన వారు ఏ రంగంలో కూడా అయినా బాగా రాణిస్తారు. వీరి ప్రేమలో కూడా చాలా నిజాయితీ ఉంటుంది. తమ జీవిత భాగస్వామి పట్ల చాలా శ్రద్ధ తీసుకుంటారు. అయితే వీళ్ళ యొక్క భావాలకు అంత తేలిగ్గా బయటపడరు. కొన్నిసార్లు సందర్భాన్ని బట్టి ఇటువంటి విషయాలు అపార్థాలు కూడా ఏర్పడే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇక గ్రహాలు అనేవి మనకు నిత్యం జీవితంలో గ్రహాలను మనం చాలా నమ్ముతూ ఉంటాం. ఎందుకంటే మన గ్రహాలను నమ్మటం వల్లే మన జీవితంలో ఎక్కువగా పై స్థాయిలో ఉండాలి అన్న ఆలోచన ఎక్కువగా ఉంటుంది. అయితే జీవితంలో కష్టాలు తొలగిపోవాలి అనే వరకు, ఆర్థికంగా సమస్యలు తొలగిపోవాలి అన్న మన విద్య అనేది అభివృద్ధి చెందాలి అన్న, వృత్తిపరంగా సమస్యలు తొలగిపోవాలి అన్న ఖచ్చితంగా కూడా మనకు గ్రహాలు అనేవి అనుకూలంగా ఉండాలి. ఇలా ఎప్పుడైతే మనకు గ్రహాల యొక్క అనుకూలత పొందుతామో అప్పుడే మన జీవితంలో నుండి అన్ని రకాల ఇబ్బందులు, సమస్యలు అనేవి తొలగిపోతూ ఉంటాయి. గ్రహాల యొక్క అనుకూలతలను పొందాలి అంటే మనం నవగ్రహాలకి పూజించాలి. ఎప్పుడైతే గ్రహాల అనుకూలత కలుగుతుందో ఏ రాశి వారి అయినా సరే ఆ రాశి వారికి వారి అధిపతి ఎవరుంటారో ఆ రాశి అధిపతిని మనం ఎక్కువగా పూజించడం వల్ల వారికి చాలా అద్భుతంగా అనుకూలంగా ఉంటాయి. అలా అనుకూలంగా ఉండటం వల్ల వాళ్ళ తలరాతే మారుతుంది అని చెప్పుకోవచ్చు. అయితే ఈ యొక్క వృషభ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకైతే ఈ యొక్క రాశి వారికి అనుగ్రహంతో అంటే ఇక ఈ వృషభ రాశి అధిపతి వచ్చేసి శుక్రుడు. ఇలా శుక్రుడి యొక్క అనుగ్రహం ఉంటే వీరి జీవితంలో చాలా గొప్ప మార్పులు అనేవి వస్తాయని చెప్పుకోవచ్చు. వీరి ఇంట్లో తప్పకుండా ఒక అద్భుతం జరుగుతుంది. ఇది ఒక వృషభ రాశి వారు చాలా పట్టుదల కలిగిన వ్యక్తులు. వీరి యొక్క పట్టుదల ఎలా ఉంటుంది అంటే ఖచ్చితంగా ఉడుం పట్టు అంటాం కదా, ఉడుం ఏదైతే కావాలి అనుకుంటుందో అలాగే వందకు వంద శాతం అది కావాలి. వంద మంది అడ్డొచ్చినా సరే అడ్డుకోవాలి అని ప్రయత్నించినా కూడా అది అస్సలు ఉడుం దాని యొక్క ఆలోచన కానీ ఉడుం ఆపటం కానీ ఎవరి తరం కాదు. అంత ఉడుం పట్టులాగా ఉంటుంది. వీరి పట్టుదల ఏంటంటే ఈ రాశిలో జన్మించినటువంటి శుక్రుడు అనుగ్రహం అనేది వీరికి ఎవరిని కూడా ఆపలేదు అని చెప్పుకోవచ్చు. అంత పట్టుదల తత్వం అనేది వీరిలో ఉంటుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వీరు ఎక్కడ ఎలా ఉండాలి, ఎవరితో ఎలా ప్రవర్తించాలి అనేటువంటి మంచి చెడు తెలిసినటువంటి వ్యక్తులు. వంద మందిలో మంచి చెప్పే స్థాయిలో ఉంటారు. అందం చాలా బాగా అంటే అందాన్ని కూడా కలిగి ఉంటారు. వీరికి మంచి బలమైన దృఢమైన శరీరాన్ని కలిగి ఉంటారు ఈ యొక్క రాశి వారు. ఇక వీరి యొక్క కాన్ఫిడెన్స్ కూడా బాగా పెరుగుతుంది. వీరి యొక్క అందం ఏదైతే ఉందో అది వీరి కాన్ఫిడెన్స్ని కూడా ఇంకా పెంచుతుంది. ఇక వీరికి ఏదైనా సాధించగలం, ఖచ్చితంగా కూడా మేము ఏదైనా సాధిస్తాం అని మాకు ఏదైనా సరే ఇది అసాధ్యం అనే మాట ఉండదు. అదే కాన్ఫిడెన్స్ వీరిలో చాలా ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు. అయితే ఈ యొక్క వృషభ రాశిలో పుట్టిన వారికి వీరిపైన వీరు ఆధారపడతారు తప్ప ఎప్పుడూ కూడా ఇంకొకరి పైన డిపెండ్ అయి ఉండటం, ఎవరో ఏదో చేస్తారని ఎవరో ఎవరినో నమ్ముకొని ఉండటం అలా వీరు అస్సలు చెయ్యరు. అలానే వీరు ఎవరిని కూడా భయపడరు. వీరు ఎవరికి తప్పు చేయరు, భయపడరు. మేము తప్పు చేయనంత వరకు ఎవరికి కూడా భయపడని అవసరం లేదు అన్నట్టుగా ఉంటారు. చాలా గంభీరంగా మంచిగా ఉంటారు. వీరిపైన వీరికి ఫుల్ క్లారిటీ అనేది ఉంటుంది. ఇక ఏ సమయానికి ఏది చేయాలి అనేటువంటిది వీరిపైన వీరికి తప్పకుండా ఒక అంచనా అనేది ఉంటుంది. ఇక వీరు ఎప్పుడు కూడా తెలియకుండా తప్పులు చేయడం కానీ ఇలాంటివి అస్సలు చాలా తక్కువగా చేస్తూ ఉంటారు. అంటే తెలియని తప్పులు చేస్తారు కానీ తెలిసి తప్పులు చేయడం అనేది వీరు చెయ్యరు చెప్పుకోవచ్చు. ఇక వృషభ రాశి వారికి నవంబర్ ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదవ తేదీల రోజున వీరి ఇంట్లో ఒక అద్భుతం అనేది జరగబోతోంది. వృషభ రాశి వారి ఇంట్లో అద్భుతాలంటే మీరు పొరపాటున కూడా కలలో కూడా ఊహించే ఉండరు. మీకు ఒక మంచి బిజినెస్ పెడతారు. ఆ బిజినెస్లో మంచి పొజిషన్ అయితే వెళ్తారు. అక్కడ మీరు అనుకున్న దానికంటే మంచి ఫలితాలు వస్తాయి. మంచి పొజిషన్లో ఉంటారు. మీ కలలో కూడా ఊహించని విధంగా మీకు లాభాలు అనేవి కలిసి రావడం జరుగుతూ ఉంటుంది. మీరు కలలో కూడా అనుకోరు ఇలాంటి అద్భుతాలు, ఇలాంటి అద్భుతమైన పొజిషన్కి మీరు వెళ్తారు అని. ఇలా మీ చుట్టూ ఉండేటువంటి అనేక రకాల సమస్యలు సైతం కూడా తొలగిపోతాయి. ఇక మీ ఇంట్లో లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది ఉంటుంది. ఎందుకంటే మీరు దైవాన్ని ఎక్కువగా ఆరాధిస్తూ ఉంటారు కాబట్టి మీరు ప్రతిరోజు అంటే ఈ మూడు రోజుల్లో అమ్మవారు మీ ఇంట్లో నాట్యం చేయడం అనేది కూడా జరుగుతుంది. ఇక ఇలాంటి అదృష్టం అనేది వృషభ రాశి వారికి అయితే పట్టబోతోంది అని చెప్పుకోవచ్చు. అయితే ఈ వృషభ రాశిలో పుట్టిన ఈ వ్యక్తులకి ముఖ్యంగా ఈ నవంబర్ ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదవ తేదీలో ఏం జరగబోతోంది అనేది కనుక మనం చూసుకున్నట్లయితే మీరు భారీ లాభాలను చూడబోతున్నారు. అంటే మీరు ఎక్కడి నుంచి డబ్బు అప్పుగా ఇచ్చి అది తిరిగి రావడం అనేది జరగట్లేదు కనుక మీరు ఈ సమయంలో అప్పు తిరిగి రావడం అనేది జరగదు, ఖచ్చితంగా మర్చిపోయి ఉంటారు. సో అది ఇప్పుడు మీకు తిరిగి రావడం కాబట్టి ఈ యొక్క వృషభ రాశి వారికి నవంబర్ ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదవ తేదీలో ఇలాంటి అద్భుతాలు చోటు చేసుకోబోతున్నాయని చెప్పుకోవచ్చు. ఇక మీ యొక్క ధన ద్వారాలు తెరుచుకోవడం, లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం ఉండటం వల్ల ఇలాంటి అద్భుతాలు మీ జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి. కాబట్టి ఇలాంటి అద్భుతాలు మీరు ఈ ఇంట్లో మీరు చూడబోతున్నారని చెప్పుకోవచ్చు. కాబట్టి వృషభ రాశి వారు ప్రతికూల ఫలితాల నుంచి అనుకూల ఫలితాలు ఎక్కువగా పొందాలి అంటే ఎలాంటి దేవతారాధన చేయాలి అంటే వీరు ఖచ్చితంగా శివుని యొక్క ఆరాధన, అంతేకాకుండా విష్ణు సహస్రనామ పారాయణం ఇలాంటివి చేయడం వల్ల వీరికి ఉన్న పాపాలు అలాగే దోషాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోయి వీరికి అంతా మంచి ఫలితాలే పొందుతారు అని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా వీరికి ఒకవేళ దేవారాధన అంటే ఏదైనా దైవారాధన చింతన ఎక్కువగా ఉన్నట్టయితే మీరు మందిరాలకు వెళ్ళొచ్చు. ప్రతిరోజు దేవుని గుడికి వెళ్ళి దేవుని దర్శించుకుని మీకు తోచినంతలో దేవునికి ప్రసాదంగా కానీ నైవేద్యం కానీ ఏదైనా పెట్టి దారిలో మీరు గుడికి వెళ్ళి వస్తున్నప్పుడు దారిలో ఎవరైతే ఎదురవుతారో వారికి ఆ ప్రసాదాన్ని మీరు పంచినట్టయితే, ఆ భగవంతుని యొక్క నైవేద్యాన్ని ప్రసాదంగా పంచినట్టయితే మీ యొక్క పాపాలు అనేవి తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా మీరు జీవితంలో అంత సక్సెసే పొందుతారు అని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా పశుపక్షాదులకి, మూగజీవాలకి తాగడానికి నీరు, తినడానికి ఆహారాన్ని ఏర్పాటు చేసినట్లయితే గనక మీరు తెలిసి తెలియక చేసిన పాప కర్మల దోషాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా ఆ దోషాలన్నీ తొలగిపోయి మీకు అంతా శుభ ఫలితాలు జరుగుతాయని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా మీకు తోచినంతగా యాచకులకి, భిక్షాటన చేస్తున్న వారికి మీకు ఆర్థిక సహాయం చేసినా పర్వాలేదు. మీకు ఏదైనా ఇవ్వాలి అనిపిస్తే అరటిపళ్ళు లేదంటే తినడానికి ఏదైనా మీరు కొని తెచ్చి ఇవ్వండి, కానీ డబ్బులు మాత్రం ఇవ్వకండి. అలా డబ్బులు ఇవ్వడం వల్ల అది మీకు కూడా నష్టమే, అంతేకాకుండా ఎదుటి వ్యక్తి కూడా దాన్ని మిస్యూజ్ చేసుకునే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి వారికి తినడానికి తిండి ఇస్తే కనుక వారి కడుపు నిండిన తర్వాత మీకు ఆశీర్వాదం అనేది ఇస్తూ ఉంటారు. కాబట్టి ఈ సమయంలో మీరు ఇలాంటివి చేసుకోవడం వల్ల మీకు మంచి జరుగుతుంది అని చెప్పుకోవచ్చు. సో చూసారు కదండి వృషభ రాశి వారికి ఎలాంటి మంచి జరగబోతుంది, మరీ ముఖ్యంగా నవంబర్ ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదవ తేదీలో మీరు ఎలాంటి ఫలితాలను చూడబోతున్నారు అనేది ఈ వీడియోలో వివరంగా తెలుసుకున్నారు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం వెంటనే మన